A P deputy C M Pawan Kalyan కుమారుడు మార్క్ శంకర్కు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. సింగపూర్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ చిక్కుకున్నారు. మార్క్ శంకర్ చదువుతున్నటువంటి స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చేతులు కాళ్లకు అతనికి గాయాలయ్యాయి. అలాగే ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లిపోవడంతో ఇబ్బందులకు లోనయ్యాడు. మార్క్ శంకర్ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నట్టు జనసేన పార్టీ ఒక ప్రకటనలో కూడా తెలియజేసింది. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఆయనకి విషయం తెలిసింది. వెంటనే ఆయన పర్యటన ఆపేసి సింగపూర్ వెళ్లాలని అధికారులు నాయకులకు సూచించారు. అరకు సమీపంలోని కురిడి గ్రామం సందర్శిస్తానని, ఆ గ్రామ గిరిజనులకు నిన్న మాట ఇచ్చానని, కాబట్టి ఆ గ్రామం వెళ్లి వారితో మాట్లాడి అక్కడ సమస్యలు తెలుసుకుంటానంటూ పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభానికి ఏర్పాటు చేసినటువంటి వాటిని పూర్తి చేసి వెళ్తానని పవన్ కళ్యాణ్ అధికారులకు చెప్పినట్టు జనసేన పార్టీ వెల్లడించింది. మన్యంలో పర్యటన ముగించుకుని పవన్ కళ్యాణ్ విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి సింగపూర్ వెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజ్నోవా సింగపూర్ వెళ్ళినట్టు తెలుస్తోంది. ఆమె ఎప్పటికప్పుడు మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిపై పవన్ కళ్యాణ్కు వివరాలు అందిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం అయితే హాస్పిటల్లో అయితే మార్క్ శంకర్ ట్రీట్మెంట్ పొందుతున్నాడని, ప్రస్తుతం బాగానే ఉన్నాడని, ఎలాంటి ఆందోళన అక్కర్లేదనే విషయం అయితే తెలుస్తోంది. A P deputy C M Pawan Kalyan కుమారుడు మార్క్ శంకర్కు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. సింగపూర్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ చిక్కుకున్నారు. మార్క్ శంకర్ చదువుతున్నటువంటి స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చేతులు కాళ్లకు అతనికి గాయాలయ్యాయి. అలాగే ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లిపోవడంతో ఇబ్బందులకు లోనయ్యాడు. మార్క్ శంకర్ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నట్టు జనసేన పార్టీ ఒక ప్రకటనలో కూడా తెలియజేసింది. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఆయనకి విషయం తెలిసింది. వెంటనే ఆయన పర్యటన ఆపేసి సింగపూర్ వెళ్లాలని అధికారులు నాయకులకు సూచించారు. అరకు సమీపంలోని కురిడి గ్రామం సందర్శిస్తానని, ఆ గ్రామ గిరిజనులకు నిన్న మాట ఇచ్చానని, కాబట్టి ఆ గ్రామం వెళ్లి వారితో మాట్లాడి అక్కడ సమస్యలు తెలుసుకుంటానంటూ పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభానికి ఏర్పాటు చేసినటువంటి వాటిని పూర్తి చేసి వెళ్తానని పవన్ కళ్యాణ్ అధికారులకు చెప్పినట్టు జనసేన పార్టీ వెల్లడించింది. మన్యంలో పర్యటన ముగించుకుని పవన్ కళ్యాణ్ విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి సింగపూర్ వెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజ్నోవా సింగపూర్ వెళ్ళినట్టు తెలుస్తోంది. ఆమె ఎప్పటికప్పుడు మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిపై పవన్ కళ్యాణ్కు వివరాలు అందిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం అయితే హాస్పిటల్లో అయితే మార్క్ శంకర్ ట్రీట్మెంట్ పొందుతున్నాడని, ప్రస్తుతం బాగానే ఉన్నాడని, ఎలాంటి ఆందోళన అక్కర్లేదనే విషయం అయితే తెలుస్తోంది.